మెదక్ జిల్లా చేగుంట మండలంలోని పులిమామిడిలో గ్రామస్తులు వినూత్న నిరసన చేపట్టారు. గ్రామం నుంచి కల్వకుంట వెళ్లే రహదారి గుంతలమయంగా మారడంతో స్థానికులు వరి నాట్లు వేసి నిరసన వ్యక్తం చేశారు. పాలకులు మారిన 8 ఏళ్లుగా రోడ్డును పట్టించుకోవటం లేదని వాపోయారు. రహదారి నిత్యం ప్రమాదాలకు నిలయంగా మారుతోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే స్పందించి మరమ్మతులు చేపట్టాలని కోరుతున్నారు.
పుల్మాడ్ నుంచి కల్వకుంట రోడ్ ఇది 7-8 ఏళ్ళు అవుతుంది ఇట్లా ఉండబట్టి. పార్టీలు మారుతున్నారు, రాజకీయ నాయకులు మారుతున్నారు, కానీ మాకు మాత్రం ఎలాంటి రోడ్డు సహాయం ఏం లేదు. అన్ని గుంతలు, చాలా వరకు బైక్ స్కిడ్ అయి పడడం కూడా జరుగుతుంది. దయచేసి ఇప్పుడన్నా స్పందించి ఏమన్నా రోడ్డు వేయగలరని కోరుతున్నాం.
ఎంతమంది రాజకీయ నాయకులు మారినా కానీ రోడ్డు మారతలేదు. 3 కిలోమీటర్లు ఉంది, చేయమంటే ఎవరు చేయట్లేదు. ఎక్కువ దూరం ఉన్నా కానీ పట్టించుకోకపోతే అదో అర్థం ఉంటుంది. 3 కిలోమీటర్లు ఇప్పుడు 3 సంవత్సరాలు 4 సంవత్సరాల నుంచి కూడా ఈ రోడ్డు ఇట్నే ఉంటుంది. వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది. చాలా మంది నైట్లో పడ్డోళ్ళు ఉన్నారు. కొంచెం తొందరగా పరిష్కరించాలని కోరుతున్నాను.